చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. So Pawan Kalyan, deputy CM Pawan Kalyan గారు వరద బాధితులకు సొంతంగా భారీ భారీ విరాళం అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. ఒక ప్రభుత్వంలో ఉంటూ ఒక డిప్యూటీ సీఎంగా ఉంటూ ఆయన సో ఈ విపత్కర పరిస్థితుల్లో భారీగా సహాయం అయితే చేయడం జరిగింది. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వరద బాధితులకు భారీ విరాళం అయితే ప్రకటించారు. బాధితులను ఆదుకునేందుకు తమ వంతు సాయంగా ముఖ్యమంత్రి సహాయ నిధికి కోటి రూపాయలు అయితే విరాళం అయితే ఇస్తున్నట్లు తెలిపారనమాట. సో సీఎం చంద్రబాబును కలిసి ఈ మేరకు చెక్ అందజేస్తున్నట్లయితే వెల్లడించారు. విపత్తు నిర్వహణ కమిషన్ కార్యాలయం నుంచి వరద ప్రభావిత ప్రాంతాల్లో పరిస్థితిని అయితే పరిశీలించారు. రాష్ట్ర హోం విపత్తుల నిర్వహణ శాఖ మంత్రి అనిత, అదేవిధంగా రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి సిసోడియా, ఇతర ఉన్నతాధికారులతో సమీక్ష అయితే ఇచ్చారనమాట. సో సమీక్షించిన తర్వాత ఈయన నిర్ణయానికి అయితే వచ్చారు. కోటి రూపాయల ఆర్థిక సాయం ఈ ఉత్పన్నం ఏదైతే జరిగిందో దీనికి అంటే ఎవరైతే బాధితులు ఉంటారో వారికి న్యాయం చేసేందుకు ఈ డబ్బులు ఉపయోగపడే విధంగా ఉండాలని చెప్పేసి కోటి రూపాయలు అయితే ఇస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి ఒక చీఫ్ మనకి డిప్యూటీ సీఎంగా ఉంటూ కూడా తన వంతు సొంతంగా సాయం చేయడం అనేది కొంతవరకు చాలా గ్రేట్ అనే చెప్పుకోవచ్చు. సో ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఇప్పుడే మనకి ఈ విధంగా అయితే అందిందనమాట న్యూస్.